హాయ్ అండి, అందరూ ఎలాగున్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే నేను కోరుకుంటున్నాను. నేను వీడియోస్ పెట్టగా దగ్గర దగ్గర పది రోజులు అయితే అయిందండి. ఈరోజు టైం అయితే కుదిరింది. ఇన్ని రోజుల నుంచి కుదరలేదా ఏంటక్క అనుకోవచ్చు, కుదరలేదండి. అమ్మ వాళ్ళు ఊరైతే వెళ్ళాను. అమ్మకి సడన్గా బాగోలేదని చెప్పేసి ముందు రోజు నైట్ ఫోన్ చేసి చెప్ చెప్పారు. సంక్రాంతి సెలవులు ఈకు ముందు నేనైతే ఊరైతే వచ్చాను. అప్పటికి పిల్లలకి సెలవులు అయితే ఇవ్వలేదండి. స్కూల్లో పర్మిషన్ కూడా అడిగాను, వాళ్ళైతే పర్మిషన్ ఇవ్వలేదండి. అందుకని చెప్పేసి పిల్లల్ని అయితే ఇంటి దగ్గర వదిలిపెట్టాను. మా వారు చూసుకుంటానని చెప్పారు టూ డేస్ రోజు టూ డేస్ కూడా. తర్వాత సెలవులు ఇవ్వగానే తీసుకొస్తానని అయితే చెప్పారండి. అందుకని చెప్పేసి నేను ఉండిపోయాను ఆ టూ డేస్ కూడా. ఆ టూ డేస్లో మా అమ్మగారికి అయితే మరలా బాగోలేదని చె బాగోలేదండి. టైఫాయిడ్ జ్వరము, అలాగనే కామెర్లు అయినాయి. పెద్ద ఆపరేషన్ చేయాలని అయితే చెప్పారు. గర్భసంచికి ప్రాబ్లం ఉందండి. ఇంకా నేనైతే అక్కడే ఒక వారం పది రోజులు అయితే ఉండిపోయానండి హాస్పిటల్ అయితే. పిల్లల్ని ఇంకా ఈలోపు అయితే పిల్లలకి సెలవులు అయితే ఇచ్చారు. మా మరిది వచ్చేసి పిల్లల్ని అత్తవాళ్ళ ఊరైతే తీసుకెళ్లారండి. నేను వచ్చేసి కనుమ పండగ రోజైతే వచ్చానండి వినుకొండ అయితే. నైటు ఏడు ఆ టైం అయితే అయింది. ఇంక నైటు ఏమి పని అయితే చేసుకోలేదు. వచ్చిన రోజు ఎనిమిది గంటలకైతే దోశ పిండికి నానపెట్టేసుకున్నానండి దోశలకైతే. ఆ తర్వాత రోజు నుంచి ఈ వ్లాగ్ వచ్చేసి గుమ్మం అదంతా ఊడ్చేసానండి. లగంగానే గుమ్మం అదంతా ఊడ్చేసిన తర్వాత ఒక వరుస వాషింగ్ మిషన్కి బట్టలు అన్నీ కూడా వేసాను. వేసినవి కూడా అయితే ఆరపెట్టేసానండి. అవి ఆరపెట్టేసిన తర్వాత మేడ మీదకి అయితే వెళ్ళి మొక్కలకి వాటన్నిటికి కూడా అయితే నీళ్ళు అయితే వేసాను. ఈ ఈ టామీ వచ్చేసి మాదేనండి. నేను పైకి వెళ్తేనేమో పైకి వస్తుంది, కిందకు వస్తేనేమో కిందకు వచ్చి అలా ఉంటుంది. నేను లేకపోతే ఇంటి దగ్గరే లేదు టామీ అయితే. నేను వచ్చానండి. ఇంక వచ్చిన తర్వాత ఎటు వెళ్ళకుండా అయితే ఇంటి దగ్గరే ఉండిపోతుంది. టమోటాలు కూడా అయితే బాగా కాచాయండి. బాగా కూడా ఆ టమోటాలు ఊ ఊరిపోయాయి, బాగున్నాయి, ఇంకా పండలేదు. మొక్కలు మొక్కలకి మట్టి అయితే తీసుకొచ్చారు మా వారైతే. ఆ ఎర్రమట్టి మొక్కలకు వేస్తే చాలా బాగా అయితే ఎదుగుతాయండి. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే బెడ్ అదంతా కూడా నీట్గా అయితే సర్దేశానండి. ఆ తర్వాత నానపెట్టేశాను కదా దోశలకి, ఆ దోశ పిండి కూడా అయితే పట్టేశానండి. దోశ పిండి అదంతా పట్టేసుకున్న తర్వాత కాఫీ అది తాగి వైట్ బట్టలు అయితే ఉన్నాయండి. ఆ వైట్ బట్టలన్నీ కూడా దగ్గర దగ్గర ఎనిమిది జతలు అయితే ఉన్నాయి. ఈ వైట్ బట్టలు వాషింగ్ మిషన్కి అయితే వేయను, అంతగా బాగోవండి. వాషింగ్ మిషన్కి వేసినప్పుడు ఎందుకో నాకైతే వైట్ బట్టలు అయితే అంతగా నచ్చదు, మురికి పోనట్టు అయితే ఉంటుంది. అందుకే నేను చేతితో అయితే ఉతికేసుకుంటానండి బట్టలు అయితే. ఇంకా బట్టలు అదంతా కూడా నానపెట్టేశాను. బట్టలు నానపెట్టుకున్న తర్వాత గిన్నెలు అయితే తోమేసుకుంటున్నానండి. గిన్నెలు తోమేలోపు బట్టలు నానిపోతాయి కదా, త్వరగా నా మురికి అయితే వదులుతుంది కదండి నానపెట్టుకుంటే. ఇక్కడ గిన్నెలు అయితే నేను తోమేసుకుంటున్నాను. అమ్మకి సడన్గా అయితే పెద్ద ఆపరేషన్ చేయాలని చెప్పారు. పెద్ద ఆపరేషన్ చేయడానికి తన అమ్మకైతే బ్లడ్ అయితే సరిపోలేదండి. బ్లడ్ సరిపోలేదు. అదిగాక కామెర్లు అవి అయ్యి టైఫాయిడ్ జ్వరం కూడా అయితే వచ్చిందండి. అన్నీ మూడు ఒకేసారి అయితే ఉన్నాయి. ప్రాబ్లం కూడా అయితే ఉందండి అమ్మకైతే. ఆ ప్రాబ్లం ఆ ప్రాబ్లం అన్నీ పోయిన తర్వాతనే పెద్ద ఆపరేషన్ చేద్దామని చెప్పేసి అలాగ వారం రోజులైతే హాస్పిటల్లోనే ఉంచారు అమ్మని. అమ్మ దగ్గర అయితే ఈ పది రోజులు నేనే ఉన్నానండి. ఇంకా పిల్లల్ని వదిలిపెట్టేసి వచ్చాను. అక్కడికి పది రోజులు అయింది కదా, పిల్లల్ని చూడక చాలా బాధ అయితే వేసిందండి. పిల్లల్ని పది రోజులు చూడ చూడలేక ఉండిపోయి ఉండిపోయాను. ఇంకా సెలవుల రోజు నేను మేమైతే చాలా అయితే అనుకున్నాము, వాకింగ్కి వెళ్ళాలి, అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి. నేను, మా బాబు, మా పాప అందరం చాలా అయితే ఐడియాలు అయితే వేసుకున్నామండి. సడన్గా ఐడియాలన్నీ కూడా చేంజ్ అయిపోయాయి. అమ్మ దగ్గర ఉండాల్సి వచ్చిందండి. ఇంకా అమ్మకి ఆరోగ్యం బాగుంటే అదే చాలండి. ఆపరేషన్ అయితే చేయలేదు. ఈ టైఫాయిడ్ జ్వరము, కామెర్లు అవన్నీ ఇప్పటికీ తగ్గిపోయాయండి, పర్వాలేదు. ఇంజక్షన్లు, మెడిసిన్ అవన్నీ కూడా ఇచ్చారు, కంట్రోల్ అయిపోయాయండి. ఇంకా అమ్మ దగ్గర ఆపరేషన్ చేయడానికి సరిపడినంత బ్లడ్ కూడా అయితే లేదు. బ్లడ్ పట్టించాలని చెప్పారు. ఇంకా మా వారైతే మా వారు ఫ్రెండ్స్, మా వారు ఇంకా బ్లడ్ అయితే ఇచ్చారు సరిపోయినంత. మూడు ప్యాకెట్లు అయితే ఎక్కించాలని అయితే చెప్పారండి డాక్టర్ గారు అయితే. అప్పుడు బాడీ అదంతా కూడా చెక్ చేసిన తర్వాత ఆపరేషన్కి ఎప్పుడు చేస్తాము ఏందనేది చెప్పారు డాక్టర్ గారితో. నేను కూడా అయితే మాట్లాడానండి తనతో అయితే. ఆపరేషన్ చేయించేటప్పుడు నేనైతే కంపల్సరిగా అయితే అమ్మ దగ్గరికి అయితే వెళ్తానండి. పిల్లల్ని చూసి వెళ్దామని చెప్పేసి అయితే వచ్చాను. పిల్లల్ని కూడా అయితే నేను ఉండేది నాలుగు రోజులే కదా అని చెప్పి మా మరిదికి, మా అత్తయ్యకి ఫోన్ చేసి అయితే చెప్పాను. వాళ్ళని అయితే తీసుకొని రమ్మన్నానండి. ఈ రోజైతే పిల్లలైతే వస్తారు. ఈ రెండు రోజులైనా కానీ పిల్లలతో సరదాగా వాళ్ళతో టైం స్పెండ్ చేద్దామని చెప్పేసి వాళ్ళనైతే తీసుకురమ్మని చెప్పేసానండి. మా పిల్లలు వచ్చే లోపల పనులన్నీ చేసుకొని వాళ్ళతో సరదాగా మాట్లాడుకుంటూ వాళ్ళు నోటితో వచ్చే ముద్దు ముద్దు మాటలు మనమైతే నేనైతే వింటానండి, వాళ్ళతో టైం స్పెండ్ చేస్తూ ఉంటాను. స్కూల్కి వెళ్ళారు కదా, వచ్చారా ఉన్నారా అనే రీతిగా అయితే నేనైతే ఉండను. వాళ్ళతో ఒక గంట అయినా టైం స్పెండ్ చేయాల్సిందేనండి. వాళ్ళు వాళ్ళతో స్కూల్లో ఏం జరిగింది, టీచర్స్ ఏ లెసన్ చెప్పారు, ఏం హోంవర్క్ ఇచ్చారు అని నేనైతే ప్రతిరోజు అయితే వాళ్ళతో నేను అడుగుతూ ఉంటానండి. ఇవి చెప్పారు, మా ఫ్రెండ్స్ ఇలాగన్నారు, మేము ఈరోజు ఈ ఆటలాడుకున్నాము అని అని చెప్తూ ఉంటారండి. వాళ్ళు ఒక ఏజ్కి వచ్చిన తర్వాత మనకి ఏ విషయాలు అయితే చెప్పలేరు. మనం ఈ చిన్నప్పటి నుంచి మనం అడుగుతూ ఉంటే వాళ్ళలో ఏ విషయాలు దాచుకోకుండా తల్లికి తండ్రికి చెప్పుకుంటే ఆ బా అదనేది పెద్దవాళ్ళైనా కూడా తొలగిపోదు ఆ ఆలోచనలని ఆ ఆశ అండి. అందుకే వాళ్ళకి ప్రతిదీ అయితే నేను అడుగుతూ ఉంటాను. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే గిన్నెలు అదంతా తోమేసి బట్టలన్నీ కూడా వాష్ అయి చేసిన తర్వాత అక్కడ క్లీన్ చేశానండి. ఇక్కడ వచ్చేసి కూడా గ్యాస్ అదంతా కూడా చూపించాను కదండి, ఊరికి వెళ్ళి వచ్చిన తర్వాత ఎలా చేశారో గ్యాస్. ఇంకా గ్యాస్ అంతా కూడా అయితే క్లీన్ చేసేసాను. గిన్నెలు తోమిని కూడా అయితే ఎక్కడ ఎక్కడ కూడా అయితే పెట్టేసుకుంటున్నానండి. ఇప్పుడైతే తోమిని కూడా అయితే ఫ్యాన్ కింద అయితే పెట్టేశాను, త్వరగా ఆరిపోతాయి అని చెప్పేసి. ఇక్కడ గిన్నెలు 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 అలాగనే ప్లేట్లకు ప్లేట్లు అవన్నీ కూడా పెట్టేశాను. సడన్గా ఆపరేషన్ చేయాలన్నారు కదా అమ్మకి. ఆపరేషన్ చేయాలంటే బ్లడ్ కూడా లేదండి అమ్మ దగ్గర అయితే, సరిపడినంత బ్లడ్ లేదని అయితే చెప్పారు. అందుకని చెప్పేసి ఆపరేషను ఒక వారం ఉన్న తర్వాత చేస్తామని అయితే చెప్పారు. ఈ వారం లోపల ఆమెకి రక్తం పట్టే ఫుడ్డు పెట్టమని అయితే చెప్పారండి. ఇంక ఈ వారం రోజులు నేను ఉండి దగ్గర దగ్గరుండి అవన్నీ అయితే చూసుకొని అయితే ఉన్నానండి ఈ వారం రోజులైతే. తర్వాత ఇంకా తమ్ముడు వాళ్ళు మరదలు వాళ్ళు అయితే ఉన్నారు కదా, నేను పిల్లల్ని చూసి వెళ్దామని చెప్పేసి అయితే వచ్చాను. ఇంకా పిల్లల్ని అయితే తీసుకురమ్మని అయితే చెప్పాను కదండి, మా మరిది అయితే తీసుకుని వచ్చాడు. మా అత్తయ్య అయితే ఈ సెలవులకి పిల్లలు అయితే వెళ్ళారు కదండి, చక్రాలు అలాగనే చెక్కలు అరిసెలు అవన్నీ చేసి పంపించింది. అలాగనే పిల్లలకు కూడా బట్టలు అయితే కొనిచ్చిందండి మా అత్తయ్య. నేనైతే ఒకటి చెప్తాను, మనకి ఆడవాళ్ళే కానీ మగవాళ్ళకే కానీ ఆరోగ్యము సరి లేకపోతే, ఆరోగ్యము ఉన్నప్పుడైతే ఒక రీతిగా ప్రవర్తిస్తూ ఉంటారు, ఆరోగ్యం లేనప్పుడైతే ఒక రీతిగా అయితే ప్రవర్తిస్తూ ఉంటారండి మనుషులైతే. ఆరోగ్యం ఉన్నప్పుడు బాగా అన్ని పనులు చేయించుకుంటూ ఉంటారు. ఆరోగ్యం లేనప్పుడైతే ఈమెకేంది ఆమెకేంది తనకేంది చేసేది మనం ఎందుకు చేయాలి అనే మైండ్ సెట్ అనేది మనుషుల్లో అయితే ఉండిపోతుందండి.
కానీ ఒకటే మనం తెలుసుకోవాలి, ఆరోగ్యం అనేది మనం చాలా జాగ్రత్తగా అయితే ఉంచుకోవాలండి. ఆరోగ్యము చెడిపోతే ఎంత డబ్బు ఇచ్చినా కానీ ఆరోగ్యం అనేది మనం తీసుకొచ్చుకోలేమండి. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు కదండి. మన ఆరోగ్యం మనం చాలా జాగ్రత్తగా అయితే చూసుకోవాలి. ఎందుకంటే నాన్న విషయంలో చూశాను, అమ్మ విషయంలో చూశాను. వాళ్ళిద్దరి విషయంలో చూసిన తర్వాత ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకోవాలి అని అనేది ఒక నిర్ణయం అనేది నేను ఒక మూడు సంవత్సరాల క్రితం అయితే నేను నిర్ణయం అయితే తీసుకు తీసుకున్నాను. ఇక ఇక్కడ వచ్చేసండి పిల్లలు కూడా అయితే వచ్చేసారు కదా, ఇంకా బాగా అయితే ఆకలి అయిపోతుందమ్మా వంట అయితే చేయమన్నారు. పిల్లలకి బాగా ఇష్టం అండి. ఇక్కడ ఎండు మెత్తాళ్ళు టమోటా కర్రీ అయితే చేస్తున్నాను. ఎండు మెత్తాళ్ళు తల తోక అదంతా కూడా తీసేసి వేడి నీళ్ళు అయితే వేసి గో గోరువెచ్చని వాటర్ అయితే వేసి ఒక రెండు నిమిషాల పాటు అయితే ఉంచి వాటిని రెండు మూడు సార్లు అయితే నీట్గా క్లీన్ చేసుకోవాలండి. అవి క్లీన్ చేసుకోకపోతే వాటిలో సన్నగా ఇసుక ఉంటుంది, అలాగనే తినకూడదండి. అవి అయితే వాటర్లో రెండు మూడు సార్లు అయితే నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత నేను ఇక్కడ ఆయిల్ వేసి ఆయిల్ అయితే ఒక మూడు నిమిషాలు అయితే ఫ్రై చేసుకున్నాను. ఆ ఫ్రై చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి అయితే తీసేసుకొని ఇక్కడ మీడియం సైజు ఉల్లిపాయలు మూడు అయితే కట్ చేసుకున్నానండి. పచ్చిమిర్చి బారుగా రెండు ముక్కలు అయితే కట్ చేసుకున్నాను. రెండు పచ్చిమిర్చి, ఆరు కిలో టమోటాలు అయితే తీసుకున్నానండి నేనైతే. ఆరు కిలో టమోటాలు కూడా కట్ చేసుకుని అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా అయితే వేగిపోయాయండి. వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న టమోటాలు, ఉప్పు, పసుపు వేసాను. ఉప్పు పసుపు వేస్తే టమోటాలు అనేది చాలా త్వరగా అయితే మెత్తపడిపోతాయండి. ఎండు మెత్తాళ్ళు టమోటా కర్రీ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. వారంలో రెండు మూడు రెండు సార్లు అయినా కానీ ఎండు చేపలు టమోటా కర్రీ, అలాగే ఎండు చేపలు వంకాయ టమోటా కర్రీ, అలా దోసకాయ ఎండు చేపలు వంకాయ టమోటా కర్రీ, అలా కూరగాయలు కూడా వేసి చేసుకోవచ్చు. చాలా బాగుంటాయండి. నేను చదువుకునేటప్పుడు అమ్మ అయితే ఇలా కూరలు చేసి మాకు పెడుతూ ఉంటుంది. చాలా బాగా చేసిద్దండి అమ్మ కూడా అయితే వంటలు. అక్కడ అమ్మని చూసి నేనైతే నేర్చుకున్నాను ఈ వంటలన్నీ కూడా అయితే. ఇక్కడ టమోటాలు కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గేసి మగ్గిపోయిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎండు మెత్తాలు కూడా అయితే వేసేసి ఒక ఐదు నిమిషాలు అయితే కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకున్నానండి ఒక ఐదు నిమిషాల పాటు. ఆ తరువాత తగినంత కారము, పావు స్పూను జీలకర్ర పొడి, పావు స్పూన్ ధనియాల పొడి అవి కూడా అయితే వేసి కలుపుకొని ఆ కారము పచ్చి వాసన పోయేంతవరకు అయితే మూత అయితే పెట్టేసానండి. ఈలోపు అయితే చిన్న ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు కూడా అయితే నానపెట్టుకున్నానండి. నానపెట్టుకున్న చింతపండు గుజ్జంతా కూడా అయితే ఆ టమోటా పులుసులో అయితే వేసేసాను. టమోటా పులుసులో చింతపండు పులుసు వేయొచ్చా అనుకోవచ్చు మీరు. ఈ ఎండు చేపలు వేసినప్పుడు టమ్ చింతపండు పులుసు కంపల్సరిగా కొంచెమైనా వేయాలండి. అప్పుడు ఆ కర్రీకి టేస్ట్ ఉంటుంది. ఇక్కడ చింతపండు పులుపు వేసేసిన తర్వాత కొంచెం వాటర్ అయితే వేసాను. వాటర్ వేసిన తర్వాత సాల్ట్ అది అయితే ఏం సరిపోలేదండి. ఇంకా మరలా తగినంత సాల్ట్ అయితే వేసేసి ఒక్కసారి ఈ విధంగా అయితే కలిపేసుకొని మూత అయితే పెట్టేసుకో పెట్టేశాను. మధ్య మధ్యలో అడుగంటకుండా గరిటతో ఒక్కొక్కసారి అయితే తిప్పుకోవాలండి. మరీ ఎక్కువగా అయితే కలిపేయకూడదు గరిటెతో అయితే. ఇక్కడ వచ్చేసి అమ్మకి ఇంకొక ప్రాబ్లం కూడా ఉందండి. లివర్ కూడా ఇన్ఫెక్షన్ అయితే వచ్చింది. ఆ ఇన్ఫెక్షన్ అవన్నీ కూడా పోవటానికి ఇంజక్షన్లు అయితే ఇస్తున్నారు. ఆడవాళ్ళకి ఏ సమస్య వచ్చినా కానీ మనం నిర్లక్ష్యం అయితే చేయకూడదండి. వెంటనే డాక్టర్ని అయితే మనం సంప్రదించుకొని మెడిసిన్స్ అయితే వాడుకుంటూ ఉండాలి. అలా డాక్టర్ని సంప్రదించి మెడిసిన్ వాడుకుంటే ఈ ప్రాబ్లము చివరి అంచుల వరకు అయితే రాకుండా అయితే ఉంటుందండి. అమ్మ భయపడి ఈ ఇన్ని రోజులైతే ఉంచుకొని చాలా బాధ అయితే పడుతుంది ఇప్పుడైతే. కర్రీ అయితే ఉడికిపోయిందండి. లాస్ట్లో ఫైనల్గా కొంచెం కొత్తిమీర అయితే వేయండి. కర్రీ కూడా చాలా బాగుంటుందండి. ఇక్కడ అందరం కూర్చొని భోజనం అయితే చేస్తున్నాం. ఈ వీడియో అయితే ఇంతేనండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.